అదే సందర్భంగా ఈరోజు శ్రీ ఆలూరు సాంబశివారెడ్డి గారు ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి ఈ విరాళాన్ని అందజేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం స్వామి. శ్రీ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పదవులు ఇవ్వాలని చెప్పేసి శ్రీ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామిని మేము ప్రార్థిస్తున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. చెరువుకట్ట పైన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి గుడి దగ్గర పక్కన శ్రీ అనంత అయ్యప్ప అన్నదాన సేవా సమితి అనే ఒక ట్రస్టు 14 సంవత్సరాల నుంచి స్థాపించి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది స్వామి. కార్తీక మాసం మొదలుకొని మార్గశిర మాసము అంటే నవంబరు 18 నుంచి డిసెంబర్ 28 వరకు 41 రోజు మండల కాలము ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఇక్కడ మాల ధరించిన స్వాములందరూ ఇక్కడ భిక్ష స్వీకరించి యాత్రని చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం స్వామి. ఈ ప్రతి ఏ మాలైనా కానీ అంటే ప్రతి ఒక్కరూ ఈ వెంకటేశ్వర స్వామి కానీ, భవానీ మాల కానీ, అమ్మవారి అయ్యప్ప మాల, శివమాల, ప్రతి ఒక్కరూ ఇక్కడ దీక్ష తీసుకునే ప్రతి ఒక్కరూ ఇక్కడ భిక్ష స్వీకరించి ఈ దీక్షాకాలాన్ని సద్వినియోగం చేసుకొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు యాత్రని ముగించుకోవాల్సిందిగా కోరుతున్నాం స్వామి. ఈ అన్నదానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మాల ధరించిన స్వాములు ఎక్కడంటే అక్కడ హోటళ్ళలో కానీ తినక ఎక్కడంటే బయట అక్కడ తినేవాళ్ళు ఇష్టపడరు అనమాట. అందువల్ల ఇక్కడ మేము ఇది 14 సంవత్సరాల కిందట ఈ అన్నదాన కార్యక్రమం స్థాపించి ఈ 14 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నడుపుతున్నందుకు శ్రీ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం స్వామి. అయ్యప్ప స్వాములందరికీ, స్వాములు మాల ధరించిన స్వాములందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప.